మహాకరుణ ధ్యాన మహాచక్రం ఆరు ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో విజయనగరం నుండి యాభై కిలోమీటర్ల దూరంలో అరకు మార్గంలో ప్రకృతి వ్యాలీ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఒక అద్భుతమైనటువంటి ప్రకృతి రిసార్ట్స్ను నిర్మించాలనేటువంటి తపనతో రాయ జగపతి రాజు గారు చేపట్టిన మహోద్యమం ఇది. అక్కడంతా గిరిజనులే. ఆ గిరిజనులందరూ తాగుడుకు అలవాటు పడి ఉదయం నుంచి రాత్రి దాకా మాంసాహారం తింటున్న నేపథ్యంలో ఆ గిరిజనులకు మరి చుట్టుపక్కల అదే పంథాలో నడుస్తున్న ఎంతోమంది జనులని ఆధ్యాత్మికత వైపు మళ్లించి వారందరినీ ధ్యానం మరియు శాకారం అహింసతో పిరమిడ్ శక్తితో ఒక దేవతల స్థితిని పునరుద్ధరించుకున్నట్లుగా చేయాలనేటువంటి పత్రిజీ తపనతో రాయజగపతి రాజు అండ్ టీం తలపెట్టినటువంటి ఈ యొక్క మహాకరుణ ధ్యాన మహాచక్రం ఆరుకు అందరూ తప్పక హాజరై ఈ పదకొండు రోజుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అభిలషిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు నుంచి పదకొండవ తారీఖు వరకు నిర్విరామంగా జరుగుతుంది. అందరూ ఆహ్వానితులే. Thank you.